కావ్య అయితే రాజుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని కరాఖండిగా చెప్పేస్తుంది. దాంతో ధాన్యలక్ష్మి, కావ్య ఆట పట్టించడానికి ఇది సమయం కాదు, పెళ్లి అనేది రెండు కుటుంబాలకు సంబంధించింది, ఈ విషయంలో ప్రాక్టికల్ జోక్స్ వేసుకోవడం అంత మంచిది కాదు కావ్య అని అంటూ ఉంటే, చిన్నత్తయ్య నా జీవితం మీద నేనే ఎందుకు జోక్స్ వేసుకుంటాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని గట్టిగా అరిచి మరీ చెప్తుంది కావ్య. కావ్య అలా అనేసరికి రాజ్ కావ్య వైపు ఎమోషనల్గా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక కావ్య మాటలకు అక్కడున్న ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్లో ఉంటారు. ఇక రాజ్ ఇంటికి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కావ్యతో పాటు తన మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధగా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు కావ్య తన రూమ్లో ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. రాజ్ అలా ఒంటరిగా వెళ్తూ ఉన్న టైంలో అటువైపుగా ఒక సుమో వచ్చి రాజ్కి డాష్ ఇస్తుంది. దాంతో రాజ్ పక్కకు పడిపోతాడు. మరి చూడాలి ఈ యాక్సిడెంట్ వల్ల రాజ్కి గతం గుర్తొస్తుందా లేదా అనేది. Thank you so much for watching.